హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు nine news.
Andhra Pradesh fishing హార్బర్ అధ్యక్షుడిగా లక్ష్మణరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మరెన్నో విషయాలు మీడియాతో ఆయన మాటల్లో.
నా పేరు లక్ష్మణరావు.
ఆ.
ఈరోజు నూతనంగా ఏపీ మెకానిక్ అసోసియేషన్ అధ్యక్షులుగా బోటు ఓనర్లు ఎన్నుకోవడం జరిగినది. మరి ఈ అధ్యక్షులు ఎన్నుకోవడానికి చాలా చాలా హైడ్రామాలు జరిగాయండి. ఎందుకంటే నాలుగో నెల పదకొండో తేదీ కల్లా పాలక కార్యవర్గ సభ్యుల ప్రెసిడెంట్ పదవీ కాలం పూర్తయింది. సుమారుగా నాలుగు నెలలు కావస్తుంది. మరి హార్బర్ అనేది చాలా అధ్వానంగా తయారైంది. దీని మీద బోటు ఓనర్లు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ తరుణంలో బోటు ఓనర్లు అందరూ కూడా వాలంటరీగా వంద మంది మమ్మల్ని ఆశ్రయించారు. బాబు, ఎవరెవరు కలుగు చేసుకొని మరి నూతన అధ్యక్షుని ఎన్నుకొని మరి హార్బర్ అభివృద్ధి కోసం పాల్పడతారా, ఈ హార్బర్ని ఎలాగ వదిలేస్తారని మా శ్రేయభిలాషుల బోటు ఓనర్లు కొంతమంది మాపై ఒత్తిడి తేవడం వల్ల మేము మరి ఎలక్షన్లోకి రావడం జరిగింది. ఎందుకంటే గతంలో జరిగిన ప్రెసిడెంట్ గారు నాలుగు నెలలు జరిగినా సరే, అధికారం పోయినా సరే, మరి నేనే ప్రెసిడెంట్ అనేసి చలామణి అయ్యి అక్కడక్కడ రాంగ్ స్టేట్మెంట్ ఇస్తూ ఉండేవారు. మరి ఇవన్నీ కాదనేసి మరి మూడు రోజుల క్రితం వంద మంది బోటు ఓనర్లు స్వచ్ఛందంగా వచ్చి మనమే టామ్టామ్ వేసుకొని చెప్పి ఫిషింగ్ హార్బర్ మొత్తం అనౌన్స్మెంట్ చేసి ఫలానా రోజు మరి కొత్త అధ్యక్షుని ఎన్నుకుందామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజున ఈ ఎలక్షన్కి రావడం జరిగింది. ఈ ఎలక్షన్కి మరి కలెక్టర్ గారు మరి ఏడీ గారిని, ఎంఆర్ఓ గారిని మరి ఇక్కడ ఎలక్షన్ అధికారులుగా పెట్టి, అలాగే ఇరవై ఐదు మంది పోలీసు వారితో ఏసీపీ గారి సంరక్షణలో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగినది. మరి ఈ ఎలక్షన్ ఎలా జరుపుకుంటారని ఏడీ గారు అలాగే ఎంఆర్ఓ గారు అడగ్గా, సార్ ఇక్కడ ఆనవాయితీ ఉంది, బైలా ప్రకారంగా ఇక్కడ ఏంటంటే మా బోటు ఓనర్లో ఒక అనుభవం ఉన్న వ్యక్తిని ఇక్కడ ఎలక్షన్ ఆఫీసర్గా ఎన్నుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇక్కడ హాజరైన మూడు వందల యాభై సుమారు నాలుగు వందల బోటు ఓనర్లో ఒక అనుభవం ఉన్న వ్యక్తి అంటే మరెవరు కాదండి, గతంలో ఈ అసోసియేషన్కి అధ్యక్షులుగా పనిచేశారు, అపారమైన అనుభవం ఉంది. ఆయన్ని పేరు పేర్ల విజయచంద్ర గారిని ఇక్కడ ఎలక్షన్ ఆఫీసర్గా నియమించి ఆయన సంరక్షణలో ఏడీ గారు, ఎంఆర్ఓ గారు సంరక్షణలో మరి పోలీసు బందోబస్తు మధ్య ఇక్కడ ఈ ఎలక్షన్ అనేది ఏర్పాటు చేయడం అనేది. బైలా రూల్ ప్రకారం ఏంటంటే బైలాలో మెజారిటీ ఆఫ్ the boat ఓనర్లు హ్యాండ్ రైజింగ్ అంటే హ్యాండ్ రైజింగ్ పెట్టాలి, అలాగే సీక్రెట్ బ్యాలెటింగ్ అంటే సీక్రెట్ బ్యాలెట్ పెట్టాలి. సో ఈ రోజున జరిగిన సమావేశంలో ఏంటంటే నాలుగు వందల పైసలకు బోటు ఓనర్లు అందరూ కూడా హ్యాండ్ రైజింగ్ పెట్టాలని ఏకదాటిగా మరి సపోర్ట్ చేయడం జరిగినది. దానిలో భాగంగా మరి ఎలక్షన్ ఆఫీసర్గా వచ్చినట్టు విజయచంద్ర గారు మరి ఎలక్షన్ హ్యాండ్ రైజింగ్కే సపోర్ట్ చేస్తూ ఆ పద్ధతిలో చేసుకుందామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మరి ఈ అధ్యక్షుడికి ఎవరెవరు కాంటాక్ట్ చేస్తున్నారని ఆయన చెప్పడం ప్రశ్నించడం జరిగింది. అందులో మొదటగా మైకుల లక్ష్మణరావు అనే వ్యక్తిని నేను ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నాను సార్ అని చెప్పడం జరిగింది. అలాగే ఇంకెవరైనా ఉంటే పేర్లు చెప్పండి అని ఆయన చెప్పడం జరిగింది. ఎవరు కూడా మరి పోటీకి రాలేదు. మరి ఆయన ఒక ముప్పై నిమిషాలు సమయం తీసుకొని ఆయన పరిశీలించి అది న్యాయ న్యాయాలు ఎలా చేయాలనేసి ఆలోచన చేసి మరి బోటు ఓనర్లు అందరి అభిప్రాయం మేరకు మరి నన్ను ఈ రోజున ఇనామినేషన్గా ఏపీ మెరీన్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నిక చేయడం జరిగినది. ఆయనకి మరి ఈ సందర్భంగా నాకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే నా వెన్నంటూ నడిపించిన నా బోటు వాళ్ళందరూ కూడా నా మనసా వాచ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అలాగే ఇంత చక్కగా మంచి వాతావరణం కల్పించినటువంటి పోలీసు వారికి కూడా నా యొక్క అభినందనలు. మరి ఇంత బాగా జరుగుతున్న వాతావరణ వాతావరణాన్ని మరి మాజీ అధ్యక్షులు జానకిరామ్ గారు వచ్చి దీన్ని ఆపండి ఆపండి అనేసి కొన్ని కుయుక్తులు పన్నారు. ఆయన ఒక్కరే, ఎవరూ లేరు. ఇక్కడ నాలుగు వందల పైసలకు బోటు వాళ్ళందరూ కూడా మేము అందరూ ఒకటే మాట ఒకటే బాట, లక్ష్మణరావుని మేము ఏకగ్రంగా ఎన్నుకుంటున్నాం, నీకు ఇక్కడ ఎవరు సపోర్ట్ చేయట్లేదని అందరూ కూడా ముక్త కంఠంతో చెప్పడంతో ఆయన వెనుదిరిగి బయటకు వెళ్ళిపోవడం జరిగింది సార్. ఇది చాలా శుభపరిణామంగా మేము పరిణమిస్తున్నాం. ఈ అధ్యక్షులైన సందర్భంగా మరి ఫిషింగ్ హార్బర్ల సమస్యలు చాలా ఉన్నాయి సార్. నాలుగో నెలల నుంచి ఈ రోజు వరకు ఈ అసోసియేషన్లో మరి పాలక కార్యవర్గ సభ్యులు ప్రెసిడెంట్ లేకపోవడం వల్ల సుమారుగా ఆరు ఏడు బోట్లు సముద్రం మునిగిపోయి నష్టానికి వాటిల్లాయి. వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయలేక చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. అదే కాకుండా ఈ రోజున ఫిషింగ్ హార్బర్లో నూట యాభై రెండు కోట్ల నుంచి నూట డెబ్బై ఎనిమిది కోట్లకి పెంచి హార్బర్ డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇటువంటి పనులన్నీ కూడా మేము పరిశీలించి మరి బోటు ఓనర్లకి న్యాయం జరిగేలాగా, బోటు ఓనర్లకి మంచి జరిగేలాగా, అలాగే ఈ ఇండస్ట్రీలో మత్స్యకారులే కాకుండా ఇండస్ట్రీ మీద ఆధారపడిన ప్రతి ఒక్కరికి కూడా వ్యాపారస్తులకి అందరికీ కూడా మా యొక్క సహకారాలు అందిస్తామని మీ ద్వారాగా తెలియజేస్తూ, దయచేసి మీరు మీడియా వారు ఒకటి గమనించాలి. ఈ ఇదంతా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా బోటు ఓనర్లు అందరూ ఏకదాటిగా తీసుకున్న నిర్ణయం ప్రకారంగా ఈ ఎన్నిక అనేది జరిగింది. ఇదంతా.